Hi, hello, నమస్తే, welcome to SAS T V. నేను మీ శివ. సాధారణంగా సరే ఏదైనా సినిమాలో టైమింగ్ అంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సినిమాలో ఆయన పంచులు అలా ఉంటాయి. సో డాన్స్ విషయాలు కూడా ఎలా ఉంటాయంటే ఆయన చేసే ఏ స్టెప్ అయినా సరే ఒక మేజర్ స్టెప్ లా కనిపిస్తుంది సాంగ్ మొత్తంలో. సో అదే విధంగా ఆయన టైమింగ్ సంబంధించినటువంటి పోస్టర్ అయితే రిలీజ్ చేశారనమాట O G movie team. So O G times begin అని. సో పోస్టర్స్ అనేవి మూవీస్ వాళ్ళు రిలీజ్ చేయడం కామన్. ఆల్రెడీ ప్రెసెంట్ ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా. సో ఎన్నికలు చాలా హాట్ హాట్ గా జరుగుతున్నటువంటి టైంలో ఆల్మోస్ట్ పిఠాపురంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విన్ను అని డిక్లరేషన్ ఇవ్వకముందు, అంటే అఫీషియల్ గా డిక్లరేషన్ ఇవ్వకముందే ఆల్మోస్ట్ పక్కనే జనాలంతా ఫిక్స్ అయిన వెంటనే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారనమాట O G team. So Sujeeth direct చేస్తున్నటువంటి ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్నారు. సో ఈ సినిమా మన ముందరికి ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ రాబోతోంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ ప్రెజెంట్ చేస్తున్నటువంటి ఈ సినిమా నుంచి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ ని చూస్తున్నంత సేపు అయితే గూస్ బంప్స్ వచ్చాయని చెప్పాలంటే పోస్టర్ చాలా కామన్ గా ఉంది. నార్మల్ గా ప్రతి మూవీకి సంబంధించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పోస్టర్ కాబట్టి ఆబ్వియస్లీ గూస్ బంప్స్ వస్తాయి. కాకపోతే నిన్న రిలీజ్ చేసినటువంటి టైమింగ్ ఏదైతే ఉందో అది మాత్రం అల్టిమేట్ అనే చెప్పుకోవాలి. సో చాలా తెలివిగా పక్కాగా ప్లాన్ చేసి మూవీ పోస్టర్ అయితే మాత్రం రిలీజ్ చేస్తారనమాట. సో ఓవరాల్ గా మూవీ పోస్టర్ కాస్త కాస్త గమనించినట్లయితే చాలా స్టైలిష్ లుక్ లో మనకి ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తారు. కూలింగ్ గ్లాసెస్ తో ఒక సోఫాలో కూర్చొని కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటే అబ్బా ఆ రాయల్టీయే వేరు అన్న ఫీలింగ్ ని తీసుకొచ్చింది. ఇప్పటికే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ సినిమా ఏంటంటే ఈ మధ్య ఎలక్షన్స్ లో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల సినిమా షూటింగ్స్ అయితే ఇంకా కొంచెం వర్కౌట్ అవ్వలేదు. అంటే షూటింగ్ కంప్లీట్ చేయాల్సింది, మెయిన్ సిటీస్ లో కంప్లీట్ చేయాలంట. బట్ ఈ లోపల ఏంటంటే ఎలక్షన్స్ లో కొంచెం సక్సెస్ఫుల్ గా ఎందుకో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విన్ అయ్యారంటే మనవాడు విన్ అయ్యారు, లేదా మన ఇంట్లో ఒక మనిషి విన్ అయ్యాడు అని అందరూ ఫీల్ అయ్యారు. మరి ఇంకా మూవీ టీం ఓజీ టీం కదా, సో అది కూడా అలానే ఫీల్ అయ్యి మొత్తానికి og poster అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నార్మల్ గానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో విన్ అయిపోయారు. ఓకే, అదంతా political concept. But present movie టైంలో వాళ్ళైతే og poster రిలీజ్ చేసినటువంటి టైమింగ్ అయితే మాత్రం అద్భుతంగా ఉందన్నమాట. సుజిత్ ఇప్పటికే చెప్పడం జరిగింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సినిమా తీయడం నా యొక్క అంబిషన్ అని చెప్పి. సో మొత్తానికి ఇటువంటి టైంలో సుజిత్ కళ నెరవేరడంతో పాటు మొత్తం ఆంధ్ర ప్రజల కళ కూడా నెరవేరిందనే చెప్పాలి. చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లో కాదు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు విన్ అయ్యారంటే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సో అవన్నీ మనం ఇప్పటికే సోషల్ మీడియాలో భయంకరంగా చూసాం. సో ఓజీ నుంచి రిలీజ్ అయినటువంటి ఇది ఓజీ టైమ్స్ బిగిన్ మీకు ఎలా అనిపించిందో ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. సో అదే విధంగా క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేస్తున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా యొక్క పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారనమాట, ధర్మో రక్షిత రక్షిత అనేసి. సో పోస్టర్ చూసిన వెంటనే మనకేంటంటే నిజంగా చెప్తున్నా, మూవీస్ నుంచి పోస్టర్స్ రావడం అనేది చాలా కామన్. బట్ రిలీజ్ చేసినటువంటి ఆ టైం వల్ల దానికి ఒక వాల్యూ పెరిగిపోద్ది అనమాట. లైక్ అరవింద సమేతలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్టు చెప్పే మాట వల్ల చెప్పే టైం వల్ల విషయం విలువే మారిపోతుంది అన్నట్టు. సో రిలీజ్ చేసినటువంటి టైం వల్ల ఏమైపోయిందంటే ఆ సినిమా మీద మరింత ఇంపాక్ట్ పెరిగిందంటే ఆల్రెడీ జోష్లో ఉన్నటువంటి ఫ్యాన్స్కి మళ్ళీ ఈ మూవీకి సంబంధించినటువంటి అప్డేట్ రావడంతో పిచ్చ ఎంజాయ్ చేశారని చెప్పాలి మూవీ టీం అంతా. And power star Pawan Kalyan గారి ఫ్యాన్స్ అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో కొత్త కొత్త మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.